శ్వేతార్కమూల గణపతి సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. ఓం గద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ తవ్యసే వోచే మశంతమగో హృదే సర్వోక్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు.
వోచేమశన్ కేశ రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు.
యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు.
అగ్నో యో అప్సయ ఓషధీశిరో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు.
ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
పరమ పవిత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో సుముహూర్తం జరుగుతోంది. పవిత్రమైన జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యో రుద్రో అగ్నో యో అప్సయ ఓషధీషు యో రుద్రో విశ్వాభువన తస్మై రుద్రాయ నమో అస్తు.
అగ్నో యో అప్సయ ఓషధీశిరో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు.
ఓం విశ్వేత్తా దేశవనేషు ప్రవాచ్యాయ చకర్దమఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషం భృతం స్వభావ శరభాయ ఋషిబంధవే.
సవనేషు ప్రవాచ్యాయ జగర్ధమఘవన్నింద్రసున్వతే పారావతయ్యత్పురుషం హృతం వస్వపావృణోశరభాయ ఋషిబంధవే. భోలాశంకర భగవానికి.
భక్తులందరూ కూడా పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లాన్ని అందరూ కూడా కళ్ళకద్దుకోండి. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. సుముహూర్తం జరుగుతోంది. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ పర్వత ఇవావిచాచలిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాని సంజయన్ను ఇంద్రజేన మధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సుప్రతిష్ఠ అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
సుముహూర్తో అస్తు.
మాంగళ్య గౌరీదేవ్యై నమః. గౌరీర్మి మాతృణాన దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే మోదే బహువశే సహస్రాక్షరా పరమే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి మాంగళ్య గౌరీదేవ్యై నమః.
శైలాదక్షత్యేకపదే త్రిపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్న శక్తి క్రియాశక్తి స్వరూపిణి
సర్వోపచార పూజాం సమర్పయామి.
సమర్పయామి.
పరమ పవిత్రమైన వేములవాడ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో మాంగళ్యధారణ జరగబోతోంది. పార్వతీదేవి కంఠంలో ధరింపజేయబోయేటువంటి పవిత్రమైన మాంగళ్యములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి. ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణంలో మంగళసూత్రములందరూ కళ్ళకద్దుకోండి. వేములవాడ రాజరాజేశ్వర భగవానికి, పార్వతీమాతాకి.
భగవానికి
వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఓం త్రయంబకయ్యజ
మాంగళ్యధారణ జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ఓం కళ్యంతంతు నానేనాలోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్య
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణ అత్యంత ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. భోలా శంకర భగవానికి
పరమ పవిత్రమైన కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి అమ్మవారికి విశేషమైన పట్టు వస్త్రముల సమర్పణ జరుగుతోంది. మన యొక్క రాష్ట్ర ప్రథమ పౌరులే వచ్చారు. అంటే మన తెలంగాణ రాష్ట్రం భక్తులందరి తరపున ప్రజలందరూ కూడా ఈ పుణ్యవేళ స్వామివారికి అమ్మవారి కళ్యాణ వస్త్రాలు సమర్పణ చేస్తున్నారు. అందరూ కళ్ళకద్దుకోండి. రాజరాజేశ్వర భగవానికి, పార్వతీ మాతాకి.
జై, రాజా కీ జై. నూతన వస్త్ర సమర్పణ చేస్తున్నారు ఆచార్యుల వారు.
అలాగే పరమ పవిత్రమైనటువంటి కళ్యాణోత్సవంలో ఎంతో విశేషం. ఎనుముల వంశంలో జన్మించి ఎన్నో విజయాలు అందుకున్న మన రేవంత్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి మనవడి యొక్క సమక్షంలో మనందరి తరపున ఆ భగవంతుడికి వేములవాడ రాజరాజేశ్వర స్వామికి, పార్వతీ అమ్మవారికి కళ్యాణ వస్త్రములు మరియు మా ఆత్మీయ చైర్మన్ గారు నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు దంపతుల సమక్షంలో భక్తకోట అందరూ తరపున మనందరం అందిస్తున్నాం. అందరూ కళ్ళకద్దుకోండి. జయహో రాజరాజేశ్వర భగవానికి.
భగవానికి జై,
రెండు చేతులు పైకెట్టి గట్టిగా చెప్పాలి, జయహో కోటి దీపోత్సవానికి, జయహో కోటి దీపోత్సవానికి.
మహోత్సవం జై జై.
యువం వస్త్రాని పే వసావసాధే యువో రచ్ఛిద్రామంతవో హసర్గాః.
దేవసావసాధే యువోరఛత్రామంతవోహ సర్గాః అవాతిరతమద్రూతాని విశ్వారుతేనామిత్రావరుణా సజేథే.
ఓం యువం వస్త్రాని పే వసావసాధే యువో రచ్ఛిద్రామంతవో హసర్గాః అవాతిర్ద్వనాని విశ్వర్తేన మిత్రావరుణా సచేధే.
దేవసావసాధే యువోరఛత్రామంతవోహ సర్గాః వాతిరతమద్రుతాని విశ్వర్తేన మిత్రావరుణా సజేథే.
సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యతాం ఆజ్ఞమస్యే దత్వాయాధాస్తం విపరేతనా.
సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేతనా.
రాజరాజేశ్వర భగవానికి.
ఆనికి జై.
ఓం యోపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాగపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పావతి ప్రసూవతి ఫలినీరఫలా ఉత అశ్వా ఇవ సజిత్వరీర్వీరుధ పారజిష్ణవః.
పరమ పవిత్రమైన రాజరాజేశ్వర స్వామి కళ్యాణంలో పూలమాల సమర్పణ జరుగుతోంది. అందరూ కూడా పూలమాలల్ని ఒక్కసారి నమస్కారం చేసుకోండి. భక్తులందరూ స్వయంగా మీ అమృత హస్తాలతో స్వామికి సమర్పించినట్టుగా భావన చెయ్యండి. వేములవాడ రాజరాజేశ్వర భగవానికి, వేములవాడ రాజరాజేశ్వర భగవానికి.
ఈశ్వర స్వామికి జై, ఈశ్వర స్వామికి జై.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
బోలో రాజరాజేశ్వర భగవానికి.
రాజేశ్వర భగవానికి జై.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రలో ముక్త కంఠంతో చెప్పండి, వేములవాడ రాజరాజేశ్వర భగవానికి, వేములవాడ రాజరాజేశ్వర భగవానికి.
రాజేశ్వర భగవానికి జై.
శంభో శంకర, హర హర మహాదేవ.
మహాదేవ.
సప్తమోక్ష క్షేత్రాలలో.